ఇక్కడ నుంచోడం వల్ల మనకి అర్థం లేదు. మనం మరింత బండరాల వర్షానికి గురవుతాము. మీ గుర్రాలని సిద్ధం చేసుకోండి.
నిజం చెప్పండి, మనందరం మరణానికి వెళ్తున్నామా?
అవును, మనం వెళ్తున్నాం.
అయితే ఎలాగో మనం చనిపోతాం కాబట్టి మనం కనీసం పోరాడుతూ చనిపోతే మంచిదంటారా?
అవును.
కానీ ఆగండి, మేము ఎలాగో చనిపోతాం కాబట్టి మేమేం చేసిన ఉపయోగం లేదు. అలాగే మీ ఆదేశాలను ధిక్కరించవచ్చు కదా?
అవును, మీరు చెప్పేది అక్షరాల నిజం. మీరు ఆలోచించే ప్రతి దానికి అర్థం ఉంది. మనందరి ఆశలు, కలలు, ఇంకా ఆనందమైన క్షణాలు యుద్ధభూమిలో రక్తం కారుతూ పడిపోయినప్పుడు ఇవన్నీ గుర్తు పెట్టుకోకూడదు. వేగంగా దూసుకొచ్చే రాయి శరీరాన్ని ఏమి చేసినా మనందరం చనిపోతాం. కానీ దాని అర్థం మన జీవితాలు అర్థరహితమా? అంటే మనం పుట్టడంలో అర్థం లేదని అర్థమా? చనిపోయిన మన సహచరుల గురించి మీరు అలాగా ఆలోచించగలరా? వారి జీవితాల సంగతి ఏంటి? వారి జీవితాలు అర్థరహితమా? వారిది కాదు. వారి జ్ఞాపకాలు మనందరికీ ఒక ఉదాహరణ. ధైర్యంతో కూడిన చావు, బాధతో కూడిన చావు. మనం జీవించి ఉన్నాం కాబట్టి వాళ్ళ జీవితానికి అర్థం ఉంది. వారిని మనం మర్చిపోలేము. మనం మరణానికి వెళుతున్నప్పుడు మనకి కూడా అదే విజయం దక్కుతుందని విశ్వసిస్తాము. ఎందుకంటే నా సైనికులు ఈ ప్రపంచ క్రూరత్వాన్ని ఎదుర్కొనేటప్పుడు చేతులు కట్టుకొని కూర్చోరు. నా సైనికులు దూసుకుంటూ వెళ్తారు. నా సైనికులు అరుస్తారు. నా సైనికులు వెనతిరగరు.